శివే సర్వార్థ సాధకే శరణ్యే.
మీరు జరగకండి,
ఇద్దరు ఇద్దరు
మీరు జరగకండి.
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
లోక కళ్యాణం కోసం పోచమ్మ తల్లి దగ్గర ఓడిబియ్యాలు మేము మనమ్మకు మనసారా మనసారే అని పోస్తున్నాము. సంవత్సరం వరకు ఓడిబియ్యాలు పోస్తాము. అందరూ చల్లగా ఉండాలని పోచమ్మ తల్లికి పోయడం జరిగింది.
నవశక్తి వనితా గ్రూపు తరపున మేము అందరం సంవత్సరం దాకా ఓడిబియ్యాలు పోయడం జరుగుతున్నది. ఇది ఈసారి ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ దగ్గర పోయాలని చెప్పి ఇప్పుడు పోచమ్మ దగ్గర పోయడం జరుగుతున్నది. అందుకోసమని ప్రతి నెల ఒక్కొక్క దేవాలయంలో పోయడము జరుగుతున్నది. వేరే ఊరికి కూడా పోవడం జరుగుతుంది. ఇది అందరి సౌభాగ్యం కోసము పోయడము, ఓడిబియ్యము పోయడము, సారె పోయడము అనేది మేము పెట్టుకున్నాము. 12 నెలలు, నెలకు ఒక్క దేవాలయంలో పోయడము, నెలకు 5గురు చొప్పున అందరూ కలిసి ఇది సామూహికంగా చేసుకోవడము జరుగుతుంది.